శివయ్య ఆశీస్సులతో మనందరం బాగుండాలని కోరుకుంటూ, శివయ్య కృప మనందరిపైన ఉండాలని కోరుకుంటూ, శివ మహిమ గురించి, శివ కృపకు మార్గాల గురించి ఈ చిన్ని కథ రూపంలో ఉండే చిన్ని కథను మనం తెలుసుకుందామండి. పూర్వం కాశీనగరంలో ఒక వేటగాడు సమీపంలో గల ఒక అడవిలోకి పోయి తిరుగు ప్రయాణంలో అలసటతో ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ బాగా నిద్రపోతాడు. లేచి చూసేటప్పటికి బాగా చీకటి పడింది. సమీపంలో అడవి మృగాల అరుపులు అరుపులకు భయపడి ఆ రాత్రి వేళ ఇంటికి బయలుదేరడం మంచిది కాదని తలచి చెట్టెక్కి విశ్రాంతి తీసుకోవడం మంచిదని భావిస్తాడు. అనుకోకుండా ఆ వేటగానికి ఐదు రకాల శుభ సందర్భాలు తోడైతాయి. శివకృప ఉంటే అలానే ఉంటుంది మరి. ఒకటి, చెట్టు ఎక్కిన చెట్టు మారేడు చెట్టు కావటము, అటు ఇటు కదలడంతో ఆ చెట్టు మారేడు దళాలు క్రింద ఉన్న పురాతన శివలింగంపై పడటము, వేటలో మునిగిపోయి రోజంతా ఆహారం తీసుకోకపోవడం వల్ల ఉపవాసము, వీటికి తోడు రాత్రంతా నిద్ర పట్టక జాగారం చేయటము, అన్నింటికీ మించి ఆ రోజు మహాశివరాత్రి కావటం, శివరాత్రి వ్రతానికి కావలసిన అన్ని అంశాలన్నీ ఊహించని రీతిలో ఆ వేటగాడికి సమకూరటం. ఇది దైవకృప అంటే. అతడు గత జన్మలో చేసిన పాపకృత్యాలకు ప్రక్షాళన జరిగి మో మోక్షప్రాప్తి కలగడానికి శివయ్య దారి చూపించినట్టే కదా. ఈ కథ వినడానికి ఆహ్లాదంగా ఉన్నప్పటికీ ఈ శివరాత్రి వ్రతంలో అంతర్గతంగా ఉన్న ఆధ్యాత్మిక పౌరాణిక అంశాలు ఎన్నో ఇమిడి ఉండడం విశేషం. శివరాత్రి, వ్రతం అనే మూడు పదాలను విశ్లేషించి తిరిగి వాటిని సమన్వయపరిస్తే ఆధ్యాత్మిక విలువలతో పాటు వ్రత సాధన, వ్రత ఫలితం, శివతత్వం కూడా తెలుస్తుంది. శివారాధనలో పరమేశ్వర అనుగ్రహాన్ని పొందడం తప్ప శివరహస్యాన్ని, సమగ్రమైన స్పష్టమైన శివతత్వాన్ని తెలుసుకోవటం చాలా కష్టం. అది మనందరికీ తెలిసిందే. అయినప్పటికీ శివతత్వాన్ని తెలుసుకోవాలనే తపన, జిజ్ఞాస కలగడం కూడా విశేషమైన అంశమే. శివ మహిమల గురించి తెలుసుకొని శివకృపకు పాత్రులు కావాలని, శివయ్య అనుగ్రహం మనందరిపైన ఉండాలని మరో మంచి వీడియోతో తప్పకుండా మీ ముందుకు వస్తాను. ఓం నమః శివాయ. మా ఛానల్ని సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
కమెంట్స్ తప్పకుండా చేయండి. శివయ్య కృప మనందరిపైన ఉండి మనల్ని రక్షించాలని కోరుకుంటూ, శివుని అనుగ్రహం వలన అందరము బాగుండాలని కోరుకుంటూ, ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. శివాయ గురువే నమః.